4 డేస్ బ్యాక్ అయితే పీరియడ్స్ని ఎలా postpone చేసుకోవాలని ఒక వీడియో పెట్టాను. ఇన్స్టాగ్రామ్లో మంచి వ్యూస్ వచ్చినాయి. చాలామంది డిఎం చేశారు, ఇది నిజంగా వర్క్ అయిద్దా లేదా అని చెప్పి. కొందరేమో మేము ట్రై చేసాం మంచి రిజల్ట్ ఉంది అని చెప్పి, కొందరేమో ట్రై చేయకుండానే ఇదంతా ఫేక్ ఏమో చెప్తుందంతా అని చెప్పి కమెంట్ చేశారు. అందరికీ చాలా thanks, positive అయినా నెగిటివ్ అయినా. చాలామంది పర్సనల్గా కూడా మెసేజ్ చేశారు, ఇది నిజంగా వర్క్ అయిద్దా లేదా అండి, మేము ఫెస్టివల్కి ఇలా ట్రై చేస్తే పీరియడ్స్ సడన్గా వస్తే మేము ఏం చేయాలి అని చెప్పి. నేను చెప్తుంది ఏంటంటే ఒక్కొక్కళ్ళ బాడీ ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక్కొక్కరికైతే ఒకటి పడిద్ది, ఇంకొకరికైతే ఇంకొకటి పడిద్ది కదా. మనం లెమన్ సీడ్స్ యూజ్ చేయమని చెప్పాం కదా, అది యూజ్ చేసినా కానీ 100కి 200% బాడీకి పడితే మాత్రం వర్క్ అయిద్దండి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఇలాచి, ఇది కూడా 100కి 200% బాడీకి సెట్ అయ్యేటట్టయితే పీరియడ్స్ని ఖచ్చితంగా 6-7 డేస్ వరకు postpone చేస్తుంది. ఇంకా డిఎమ్స్లో నన్ను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మీరు 6 డేస్ 5 డేస్ అని చెప్తున్నారు, మాకేమో క్లారిటీగా అది అర్థం కావట్లేదు అని చెప్తున్నారు కదా. డీటెయిల్డ్గా డేట్తో సహా చెప్తున్నాను ఇప్పుడు. ఫర్ సపోజ్ మనకి పీరియడ్ టైము 30 అనుకోండి డేటు, మీరు 30 అయితే మీ టైము, మనం 26 నుంచే ఈ న్యాచురల్ హోమ్ రెమెడీస్ని ఫాలో అవ్వాలి. అలా అయితేనే 4 డేస్లో మన బాడీకి సపోర్ట్ చేస్తా పీరియడ్స్ని అయితే postpone చేస్తుంది. మీరు 26 మార్నింగ్ నుంచి మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ బాగా మంచి క్వాలిటీతో ఉన్న ఇలాచీ అంటే పెద్ద పెద్దగా ఉండాలి, మధ్యలో అక్కడక్కడ ఎండిపోయినవి ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తే పనిచేయదు. గ్రీన్ కలర్లో బాగా కొంచెం లావుగా ఉన్న ఇలాచీని అయితే 3 టైమ్స్ డైలీ తీసుకోవాలన్నమాట. మనం ట్యాబ్లెట్ ఎలా యూజ్ చేస్తామో డైరెక్ట్గా ట్యాబ్లెట్ వేసుకొని వాటర్ తాగేస్తాం కదా, అట్లాగైతే తీసుకోవాలి. డేకి 3 తీసుకోవాలి. postpone అవ్వటానికి ట్యాబ్లెట్స్ యూజ్ చేయటం కన్నా న్యాచురల్ హోమ్ రెమెడీ ఇలాంటివి యూజ్ చేయటం 100కి 200% చాలా బెటరు. నేనైతే ఒక 4 ఇయర్స్ నుంచి ఈ టిప్సే ఫాలో అవుతా పీరియడ్స్ని అయితే postpone చేసుకున్నాను. నాకైతే ఎటువంటి టెన్షను ఉండదు. ఖచ్చితంగా నేను యూజ్ చేశాను కాబట్టి ఇంత కాన్ఫిడెంట్గా అయితే మీకు చెప్పగలుగుతున్నాను. మీరు నిజంగా యూజ్ చేసి మంచి రిజల్ట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.